హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారు అండి? అందరూ బాగున్నారా? బంగారం కొనాలంటే బంగారం షోరూమ్కి అయితే రావాలి, అది మన mukunda jewellers. ఇక్కడ విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. మీకు కావాల్సిన ఐటమ్ నచ్చినట్టయితే ఆ ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో కూడా మీరు పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. లేదా మన షోరూమ్స్ వచ్చేసి Kukatpally, kothapet, Somajiguda, Khammam Wyra రోడ్లో ఉంది, విజిట్ చేయొచ్చు. సో ఈ రోజు ఐటమ్స్ చాలా సూపర్ కలెక్షన్ అండి, ఒకసారి చూసేద్దామండి. సో మీరు ముందు చూస్తున్న ఐటమ్ అండి ఎంత బాగుందంటే, ఇది మీకు దాంట్లో మల్టీ కలర్ స్టోన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. It's beautiful collection. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి, చాలా ట్రెడిషనల్గా ఉంది. అండ్ ఇప్పుడైతే చాలా ట్రెండ్ నడుస్తుంది అది. మన mukunda jewellers ఇప్పుడు మీకు అది 47 గ్రామ్స్లో ఈ నెక్లెస్ అవైలబుల్గా ఉందండి. 47 గ్రామ్స్, అసలు బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ నెక్లెస్ చూసారా, మనకి ఎంత ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో చూడటానికి. మనకి 6 తులాలో 7 తులాలో కనిపిస్తుంది కదండి, కానీ కేవలం 37 గ్రాములు మాత్రమే, 37 గ్రామ్స్లో ఈ చక్కటి ఐటమ్ వస్తుందండి మన mukunda jewellers. అండ్ ఈ ఐటమ్ వచ్చేసి అసలు చూడండి ఎంత బాగుందో. నక్లీస్ కొనుక్కోవాలంటే చాలా తక్కువలో తీసుకోవాలని మీరు అనుకుంటే మాత్రాన the best అండి. 22 గ్రామ్స్ మాత్రమే, కేవలం మనకి ఇది 22 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. సో నెక్స్ట్ ఇది చూసేయండి, అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. బ్యాక్ చైన్తో కలుపుకొని మనకి ఇది 24 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. కేవలం మనకి 24 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది మన mukunda jewellers kothapetలో. సో ఇది వచ్చేసి మనకి అసలు ఎంత గ్రాండ్గా ఉందండి, డీప్ నక్షీలో వచ్చిందనమాట. ఇప్పుడు నక్షి అంటే చాలా ట్రెండ్ అయిపోయింది, మీ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది 32 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. 32 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ చూసేయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక ఐటమ్ ఇది వచ్చేసి మీరు చూడగానే ఖచ్చితంగా కనీసం 4-5 తులాలైనా అవుతుందన్న అన్నట్టు కనిపిస్తుంది కదా. కాదండి బాబు, కేవలం 31 గ్రాముల్లో మాత్రమే, 31 గ్రామ్స్ మాత్రమే. సో ఇంత ఐటమ్స్ మీకు నచ్చినట్టయితే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకవేళ ఆన్లైన్లో వద్దు అనుకుంటే వెంటనే మా షోరూమ్కి అయితే విజిట్ చేయండి. ఈ ఐటెంలో ఏది నచ్చినా సరే మీరు మా షోరూమ్కి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇవండి ఈరోజు ఐటమ్స్. మీకు నచ్చాయి? నచ్చినట్టయితే మా ఛానల్ని మళ్ళీ ఫాలో అవుతూ ఉండండి. రోజు మీకోసం మంచి మంచి ఐటమ్స్ తీసుకొని వస్తాను. అలాగే మా ఇన్స్టాగ్రామ్ పేజెస్ కూడా ఫాలో అవ్వండి. And thank you so much watching.